నమస్తే, welcome to GTV Telangana news. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంలో బీజేపీ రెండు నాలుకల ధోరణి అవలంబిస్తూ బీసీలకు అన్యాయం చేస్తుందని CPM, CPI, ML, mass line పార్టీల నాయకులు అన్నారు. Telangana అసెంబ్లీలో తీర్మానం చేసిన దాంట్లో రాష్ట్ర బీజేపీ ఉందని గుర్తు చేశారు. రాష్ట్రంలో అంగీకరించి కేంద్రంలో బిల్లు పాస్ కాకుండా గవర్నర్ రాష్ట్రపతి ద్వారా అడ్డుకొని బీసీలకు నష్టం చేస్తుందని అన్నారు. బీసీలు నిర్వహిస్తున్న పోరాటాలకు CPM, CPM, CPI, ML, mass line పార్టీలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని ఎన్టీఆర్ చౌక్ వద్ద కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలిపారు. బీజేపీలో ఉన్న బీసీలందరూ బీజేపీ అవకాశవాది రాజకీయాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు నందిరామయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు దుర్గం నూతన్ కుమార్, జిల్లా కమిటీ సభ్యులు నాగెల్లి నర్సయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు డాకూరు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
సంఘాలు ఎవరైతే బీజేపీ ఏతరులు నిర్వహిస్తున్నటువంటి దాంట్లో మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు ఖానాపూర్ పట్టణంలో కేంద్ర ప్రభుత్వ దిష్టి బొమ్మను మేము దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికైనా బీజేపీ ద్వంద్వ నీతి, రెండు నాలుకల ధోరణి విడనాడి బీసీల రిజర్వేషన్ను అమలు చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.